Rajasaab movie మళ్ళీ పోస్ట్ పోన్ అయ్యింది. ఎన్ని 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 సార్లు పోస్ట్ పోన్ చేస్తారు? ఫ్యాన్స్ కూడా చిరాకు దొబ్బుతుంది. ఇప్పుడు ఫైనల్ గా రాజాసాబ్ ని సంక్రాంతి రేస్ లో తోస్తున్నారు. ఇప్పటికే సంక్రాంతి రేస్ లో ఉన్న మూవీస్ మెగాస్టార్ గారి విశ్వంబర, తలపతి విజయ్ గారి లాస్ట్ మూవీ, ఇంకా చిన్న సినిమాలు కూడా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ప్రభాస్ గారి మూవీ వస్తుందంటే ఖచ్చితంగా అవన్నీ గజిబిజి అవుతాయి. మొన్న నాగవంశీ గారు ఒక మంచి మాట చెప్పారు, పెద్ద సినిమాలు ఎప్పుడైనా రావచ్చు, కానీ చిన్న సినిమాలు ఫెస్టివల్ టైంలోనే రావాలి. ఫెస్టివల్ టైంలోనే వస్తే వాటి మార్కెట్ కూడా బాగుంటుంది, ప్లస్ చిన్న సినిమాలను కూడా సేవ్ చేసినట్టు ఉంటుంది. ఎందుకంటే పెద్ద సినిమాలకి సీజన్ తో కానీ ఫెస్టివల్ తో కానీ పని లేదు. ఏ టైంలో రిలీజ్ అయినా మూవీ బాగుంటే చాలు, జనాలు నాన్ స్టాప్ గా వచ్చి చూస్తారు. ఇప్పుడు సంక్రాంతికి కానీ రాజాసాబ్ వస్తే ఒక ఎయిటీ పర్సెంట్ థియేటర్ ఆక్యుపెన్సీ చేస్తుంది. అది రిలీజ్ అయిన త్రీ డేస్ తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారి విశ్వంబర రిలీజ్ అయ్యి ఫిఫ్టీ ఫిఫ్టీ ఆక్యుపెన్సీ తీసుకుంటారు. మరి చిన్న సినిమాలకి స్కోప్ ఉండదు. దానికి తోడు తలపతి విజయ్ గారి లాస్ట్ మూవీ లాస్ట్ మూవీ కదా అని కొద్దిగా మార్కెట్ కూడా అవుతుంది. అసలు రాజాసాబ్ ఇన్నిసార్లు పోస్ట్ పోన్ అవడానికి కారణం ఏంటో వాళ్ళకే తెలియాలి. ఫోర్ ఇయర్స్ నుండి షూటింగ్ చేస్తున్నారు. గ్రాఫిక్స్ మాత్రం యావరేజ్ గా ఉంది. మొన్న వచ్చిన టీజర్ లో కొన్ని షార్ట్స్ బాగున్నప్పటికీ కొన్ని షార్ట్స్ లో తేలిపోయారు. నాకు తెలిసి ఈ మూవీ అవుట్పుట్ లో అంత కాన్ఫిడెంట్ గా లేనట్టు అనిపిస్తుంది. మారుతి గారికి ఆ పొటెన్షియల్ లేదా అంటే ఖచ్చితంగా ఉంది. తన లాస్ట్ మూవీ గోపీచంద్ గారితో పక్కా కమర్షియల్. ఆ ఒక్క మూవీ తప్పించి అన్ని మినిమం గ్యారంటీ మూవీసే. తన మూవీస్ ఫ్యామిలీ ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేస్తారు. ఫెస్టివల్ మూవీస్ కి కావాల్సిన అన్ని ఎలిమెంట్స్ మారుతి గారి మూవీస్ లో ఉంటాయి. కానీ జనాలు ముందు నుండే ఈ మూవీకి తక్కువ ఎక్స్పెక్టేషన్స్ తో ఉన్నారు. ఎందుకంటే తన ప్రీవియస్ మూవీ ఫ్లాప్ కాబట్టి. ఇంకా ఇది ఒక హారర్ కామెడీ జానర్. ఈ జానర్ ని ఎందుకు ఒక చిన్న జానర్ గా చూస్తారు. దానికి తోడు ప్రభాస్ లాంటి స్టార్ ఈ జానర్ చేయడం, ఒక ప్రభాస్ గారి వల్లే ఈ మూవీకి ఒక బడ్జెట్ ఉంది. పైగా ప్రభాస్ గారిని మళ్ళీ వింటేజ్ కామెడీలో చూడడం. ఈ మూవీ యొక్క బడ్జెట్ ఫోర్ హండ్రెడ్ క్రోర్స్. కేవలం ప్రభాస్ గారు ఉండడం వల్లే బడ్జెట్ ని విపరీతంగా పెంచారు. మరి అవుట్పుట్ కూడా అలానే ఉండాలి. ప్రభాస్ గారి వల్లే ఓపెనింగ్స్ గట్టిగా ఉంటాయి. కానీ మూవీ బాగుంటేనే అందరూ చూస్తారు. సంక్రాంతి మూవీ కాబట్టి యావరేజ్ గా ఉన్నా సరే బడ్జెట్ మొత్తం రికవర్ అయిపోద్ది. అది సంక్రాంతికి ఉన్న అడ్వాంటేజ్. ఓకే గైస్, ఇక్కడ వరకు ఎవరైనా వీడియో చూసి ఉంటే వాళ్ళకి ఈ వీడియో ఎంతో కొంత నచ్చే ఉంటుంది. ఒకవేళ నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో నాన్ స్టాప్గా thirty days thirty videos challenge చేస్తున్నా. మూవీ రిలేటెడ్ ఇంకా ట్రెండింగ్ టాపిక్స్ మీద వీడియోస్ డైలీ అప్లోడ్ చేయడానికి మాక్సిమం ట్రై చేస్తా. ఇది కేవలం మీ సపోర్ట్ వల్లే జరుగుతుంది. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.